కాకినాడ సిటీలో, సెంటర్ ఆఫ్ the సిటీలో సెవెన్ ఏకర్స్ ల్యాండ్లో వన్ హండ్రెడ్ ఫోర్టీన్ కరోడ్ ఎక్స్పెండిచర్తో E S I hospital construction complete చేయడం జరిగింది. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకి శాంక్షన్ అయింది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇది. దీంట్లో అన్ని జీ ప్లస్ టూ ఫ్లోర్స్ ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్ దీంట్లో ఉన్నాయి. అంటే మనకి రీసెంట్ టెక్నాలజీని బట్టి అన్ని సర్వీసెస్, ఎక్విప్మెంట్, ఫర్నిచర్, వార్డ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి చాలా ఆ, సహకారం దీనికి ఆ, ఇవ్వడం జరిగింది.